లక్ష్మి, త్వరలోనే నయం అవుతుందిలే, నువ్వేం భయపడకు.
నా గురించి నాకేం భయం లేదండి. నా భయము బాధ నా కొడుకు రామదాసు గురించేనండి.
అదేమిటి లక్ష్మి, వీడు నాకు మాత్రం కొడుకు కాడు.
అలాగని మీరు నలుగురిలో చెప్పుకోగలరా? నాకు తెలుసు మీరు చెప్పలేరు, చెప్పుకోలేరు. మీరు పెద్దింటోరు, కామందులు. నేను మీ పాలేరు కూతుర్ని. మీరు మీ పెద్దరికంతో ఆవేశపడ్డారు. అదే నా అదృష్టం అనుకున్నాను. కానీ ఈ బిడ్డకు తండ్రి ఎవరో చెప్పుకోలేని తల్లిగా ఈ పాకలో కుమిలిపోతున్నాను.
లక్ష్మి,
అయినా పర్వాలేదు. ఏమండి, తండ్రిగా చెప్పుకోలేకపోయినా అనాథను మాత్రం చేయకండి. కొడుగ్గా కాకపోయినా కనీసం మీ పాలేరుగానైనా బ్రతకనివ్వండి.
లక్ష్మి, లక్ష్మి, నీ బిడ్డకి ఏ లోటు రానివ్వను లక్ష్మి, ఏ లోటు రానివ్వను.
చాలండి, ఆ ఒక్క మాట చాలు, చాలు.
లక్ష్మి!
అమ్మా.
రామదాసు, పసిగుడ్డు నిన్ను నాకు అప్పగిచ్చి ఈ సంగతి ఎవ్వరితో చెప్పొద్దని నా చేతులు పట్టుకుని బతిల్లాడాడు అయాల. చిన్నప్పుడే నీకమ్మా నాన్న చచ్చిపోయారని ఊరాళ్ళందరినీ నమ్మించి నెప్పించి, ఈ సంగతి నీకు తెలిస్తే నువ్వెక్కడ కుమిలిపోతావో అని నీకు చెప్పలేదు. ఆ మహానుభావుడు పరువు ఇన్నాళ్ళు కాపాడాను.
మామ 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 మామ
ఇవాళ మెమ్మకిచ్చిన మాట తప్పాడు, నిన్నానాదం చేశాడు, ఊరి నుంచి వెళ్ళేశాడు.
మామ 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 మామ.
ఆ మంచిలు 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 మంచిలు. ఏయ్ ఏయ్ ఏయ్, మీద మీదకి వచ్చారంటే తీసుకొచ్చిన బట్టి తోసుకెళ్ళిపోతాను, దూరంగా ఉండండి. చుక్కే, నీకేటి కావాలి?
సరే జొన్నల ముందు నీళ్లు
బేరం అంటే అలా ఉండాలి. నేను చూస్తే చక్కెర బొగ్గలు తిన్నట్టు ఎలాగుంటది?
ఎలా ఉంటుంది తెలుసా? ఆనందం తాగినట్టు ఉంటుంది.
ఏటి బంగారయ్యో, ఇంట్లో ఆలికి సమాధానం చెప్పలేవు ఊళ్ళో ఆడోళ్ళ గురించి అడుగు.
అది అలాగ అడుగు.
ఉత్తుత్తునే ఏలకోలం కాలు, నీకోసమే వచ్చాను.
అవును, నీ కాడ ఏడుశనగ పప్పు బెల్లం
ఉండే తిండి పోతున్నాయలా. ఏటి రాజకార్యం?
<laughs> బంగారం ఏదో కొట్టుకొచ్చారు కదే, ఎలాగైనా బజార్లో అమ్ముకోవాల్సిందే. అన్న డబ్బులు నేను ఎక్కువ ఇస్తాను. రెండో చెవి రెండో చెవి పడకుండా చూస్తాను. నాకు అమ్మేయండి.
అది మేం చేసాము నీకెవడు చెప్పాడు?
ఒరే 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 ఒరే, దాన్ని చూస్తేనే తెలుస్తుంది నా జుగ్గు.
ఏయ్, నిజం చెప్పు, ఎవడు చెప్పాడు? ఆ రామదాసు గాడేనా?
ఆ గది.
బతికిపోయాడు నా యాలు. ఒరే జగ్గు మల్లు, చూసాడా రామదాసు గాడు మన గుట్టు బయట పెట్టిస్తాడు. ఒరే కర్రలు పట్టరంటే వాడిని చంపేద్దాం.
ఒరే ఒరే, అతని కాడ చాలా మార్చాలు ఉన్నాయి, మన పేద పోతాయిరా. నేను రాను.
ఒరే నువ్వు వెళ్ళి ఆ మూల కూకో. రెండు రాకపోతే బారా, మనమే పోదాం పదండ్రా.
మా అమ్మ, నువ్వు కూడా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయావా? ఇంకా నాకెవ్వరున్నారే?
సచ్చిందంత ఏడుస్తావురా? తీసేయ్.
నేను ఒక్కడిని ఎలా మోయగలను? మీరంతా కొంచెం సాయం చేయండి.
కాలు కదిపారో వాడితో పాటు మీరు ఊళ్ళో అడుగు పెట్టరు.
ఉండండి రా, ఉండండి ఉండండి. రామదాసు, ఏంటిది?
చుగ్గు చుక్కి నీళ్లు పట్టుకెళ్ళనిచ్చానని నన్ను కొట్టి ఊరి నుంచి వెలేశారు. ఆ మాట విని మా మామ ఏడ్చి ఏడ్చి చచ్చిపోయింది. నేను ఒక్కడనే మోసుకెళ్ళాలంట, ఎవ్వరు సాయం రారంట.
రే కాలు, పాపం ఏం చేద్దాం రా?
పాపం మనమే మోసేద్దాం రా.
ఆ గది రండిరా, పట్టండి.
దిక్కుమాల సాయం చేస్తారా?
ఒరే ఇలాంటి వాళ్ళకి సాయం చేయాలంటే మేమే చేయాలిరా, నీలాంటి కుక్కలు కాదు.
ఏం చూసావే?
నిజం కూసంబే. ఎక్కువగా మాట్లాడమంటే మీ చిన్నబాబు కబురు చెప్పేవాడు కూడా ఉండడు.
ఊరికే మొరక్కో, వెళ్ళి మరే. రండిరా, పట్టండి. రామదాసు, నువ్వేం బాధపడకు, మేమందరం ఉన్నాం.
బాబు ఊరుకో బాబు.
పుట్టిన ఊరి నుంచి నన్ను పొమ్మన్నారు. పెంచిన మామ నన్ను వదిలి వెళ్ళిపోయింది. ఇంకా నాకెవరున్నారు? నేను ఎక్కడికి వెళ్ళాలి?
మేమున్నాం బాబు, మా గూడానికి రా.
సింగన్న.
అవును బాబు, మా గురించి నేను నిలేశాను. మాలో ఒకటిగా చూసుకుంటాం, నీకే లోటు రానీయం.
ధైర్యం చేసుకో బాబు.
రా బాబు. బాబు ఊరుకో బాబు.
రామదాసు,
అయ్యగారు, మా మామ చచ్చిపోయింది అయ్యగారు.
తెలిసే వచ్చానురా.
సెలవు ఇప్పించండి అయ్యగారు.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తావురా?
మా గూడెనకయ్యా, బాబును కళ్ళల్లో పెట్టుకు కాపాడుకుంటా.
అవునయ్యారు,
బాబు రామదాసు, నీకు అన్యాయం జరిగిపోయిందిరా.
ఆ భగవంతుడే నాకు అన్యాయం చేశాడు.
అది కాదురా.
అదేం లేదు అయ్యగారు, అమ్మగారికి చెప్పండి అయ్యగారు, అమ్మగారికి నా దండాలని చెప్పండి అయ్యగారు.
రా బాబు,
ఏడవకు బాబు.
ఈ బాధ నేను భరించలేను రాచయ్య. పరువు కోసం ఒక అమాయకుని బలి చేయడమా? వాడు నా బిడ్డ, నా రక్తం. ఎలాగైనా సరే వాడిని కాపాడుకోవాలరా.
లాభం లేదు బాబు గారు, అసలే చిన్న బాబు తొందరపాటు మనిషి. అకారణంగా రామదాసు మీద కక్ష కట్టాడు. తప్పు ఏదైనా ఈ నిజం తెలిసిందంటే ఆ అమాయకుడు ప్రాణాలుగా ముప్పు బాబు.
ఏమిటది?
బంగారు గారు లంబాడి కూడా తెలుసు సరుకులు అమ్మేస్తున్నాడు.
నువ్వు చూసావా?
నా సొంత కళ్ళతో నానే చూశాను బాబు. బాబు, ఈ ఊరి నుంచి ఆయన ఏలేయాలి
ఎవరిని విలయక్కర్లేదు. అచ్చయ్య నువ్వు గూడానికి వెళ్ళి కట్టు తీసేసావని చెప్పు.
బాబు, బాబు గారు, అట్లాగే.
రామదాసును వెంటనే ఇక్కడికి రమ్మని చెప్పు.
విన్నావా?
అంటే మరి.
ఆహా, ఓహో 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 ఓహో.
ఏటా కోతి గంతులు నువ్వును?
అది కాదే, రామదాస్ గూడెంలోకి వచ్చాడు, కట్టు పట్టుమని ఇడిపోయింది. మరి ఆ రామదాస్ పాదంలో మార్చి ఉందంటావా లేదా?
ఉందిరా.
అది అది
ఆ బాబు, అయ్యగారు ఊళ్ళోకి వచ్చేయమన్నారు కదా, వెళ్తావా?
వెళ్ళను.
బాబు
అవును సింగన్న, కోపంలో వాళ్ళు పొమ్మన్నారు, తిరిగి రమ్మన్నారు, మళ్ళీ రమ్మంటారు, తిరిగి పొమ్మంటారు. నా అనేవాళ్ళు నాకెవ్వరు లేరనే కదా. మా మామ చచ్చిపోయి నేను ఏడుస్తూ ఉంటే ఒక్కళ్ళు ముందుకొచ్చారా? వచ్చింది మీరు, మోసింది మీరు, నా కష్టంలో ఆదుకున్నది మీరు. ఇక నేను వెళ్ళను, ఇక్కడే ఉండిపోతాను.
అది అది.
బాబు, ఇక్కడే ఉండిపోతావా? సంతోషం బాబు, నువ్వు మా రామదాసువే. ఈ నుంచి మా లంబాడి రామదాసువే, మా లంబాడి రామదాసువే.
అవును, మీ రామదాసుని, మీ లంబాడోళ్ళ రామదాసుని.
మాటంటే నీదేలే, మనిషంటే నువ్వేలే, lambadolla ramadasu, ఓ lambadolla ramadasu.
మాటంటే నీదేలే, మనిషంటే నువ్వేలే, lambadolla ramadasu, ఓ lambadolla ramadasu. మంచిని మించిన మతం లేదురా, గుణమును మించిన కులం లేదురా. మంచిని మించిన మతం లేదురా, గుణమును మించిన కులం లేదురా. గుండెను మించిన గుడే లేదురా, గుండెను మించిన గుడే లేదురా, దయను మించిన దైవం లేదురా. మాటంటే నీదేలే, మనిషంటే నువ్వేలే, లంబాడోళ్ళ రామదాస, ఓ లంబాడోళ్ళ రామదాస. ఎంత దున్నితే నేల అంతగా పదునవుతుంది, ఎంత సానబడితే వజ్రం అంతగా మెరుస్తుంది, ఎంత శాంతముంటే మనిషికి అంత సౌఖ్యం కలుగుతుంది, అంత సౌఖ్యం కలుగుతుంది. మాటంటే నీదేలే, మనిషంటే నువ్వేలే, లంబాడోళ్ళ రామదాస, ఓ లంబాడోళ్ళ రామదాస. గోవుల వన్నెలు వేరైనా పాలు తెలుపేరా, మనుషుల రంగులు వేరైనా రక్తమెరుపేరా. గోవుల వన్నెలు వేరైనా పాలు తెలుపేరా, మనుషుల రంగులు వేరైనా రక్తమెరుపేరా. పిల్లల గుణాలు వేరైనా తల్లికి అందరూ ఒకటేరా, తల్లికి అందరూ ఒకటేరా. మాటంటే నీదేలే, మనిషంటే నువ్వేలే, lambadolla ramadasu, ఓ lambadolla ramadasu.